ఈరోజు వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు పత్రికా విలేకరులతోటి ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసినప్పుడు రాజకీయాల్లో స్థిరత్వం లేనప్పుడు, పూర్తి అవగాహన లేనప్పుడు ఏ విధంగా రాష్ట్రానికి అంతిమంగా ప్రజలకి నష్టం కలుగుతుందో రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఒక బాధ్యత లేని వ్యక్తి, ప్రతిపక్షంలో ఉన్నాం కదా అని ఈ రోజున సమాజంలో రెచ్చగొట్టే విధంగా అబద్ధాల ప్రచారం చేసుకుంటూ వెళ్తుంటే ఇది చాలా విచిత్రంగా అనిపిస్తుంది. ఎక్కడో తేడా ఉంది. ఇది ఎదురుదాడి కాదు సుమ. ఈ పత్రికా విలేకరుల సమావేశం నేను ఏర్పాటు చేసింది ఒక వివరణ ఇవ్వడానికి. కొంతవరకైనా జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి ప్రెస్ మీట్లు చూసి తన జ్ఞానాన్ని పెంచుకుంటారని, అర్థం చేసుకుంటారని ఒక ప్రయత్నం. అంటే వాళ్ళలాగా యాంటీ సోషల్గానో వైలెంట్గానో రియాక్ట్ అయితేనే కోరుకునే వాళ్ళం కాదు. సమాజంలో ఖచ్చితంగా లా అండ్ ఆర్డర్ ప్రివేల్ అవ్వాలి, ప్రజలకి మేలు జరగాలి, మంచి పరిపాలన అందించాలి. దానికోసమే ప్రజలు ఆ తీర్పు ఇచ్చారు. తీర్పు ఇవ్వడమే కాదు, పీపుల్స్ మ్యాండేట్ ఎప్పుడు కూడా 5 సంవత్సరాల కోసం ఇస్తారు. ఆయన మర్చిపోయాడేమో, 2024 నుంచి 2029 వరకు మా కూటమి ప్రభుత్వం పరిపాలన అందిస్తుంది. ప్రజలు ఎంత అద్భుతమైన తీర్పు ఇచ్చారంటే ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించారు, గర్వంగా నిలబెట్టారు, స్వేచ్ఛ ఇచ్చారు. ఈరోజు మాట్లాడడానికి, అంశాలపైన స్పందించడానికి, ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ప్రశ్నించే అవకాశం కూడా కల్పించారు. అరే అసలు విచిత్రంగా ఉంది, గుంతలు కూడా పూడ్చలేని ముఖ్యమంత్రి ఈ రోజున ఎలక్షన్ వాగ్దానాల గురించి, పరిపాలన గురించి ఆయన మాట్లాడుతున్నారు. 5 సంవత్సరాలు సార్ మీరు ఏం చేశారు ముఖ్యమంత్రిగా? మద్యపాన నిషేధం అని చెప్పారు, ఏమైంది? ఎక్కడైనా మాడారా దాని గురించి? అమ్మఒడి మీరు ఎప్పుడు మొదలుపెట్టారు?
ప్రభుత్వంలో పరిపాలన చేసుకుంటున్నప్పుడు మీరు సృష్టించిన విధ్వంసం, ఆర్థిక విధ్వంసంలోంచి ప్రజల్ని కాపాడి రాష్ట్రాన్ని ముందు తీసుకెళ్ళడానికి కోసం గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న ప్రయత్నం కొంచెం సమయం పట్టినా కూడా ప్రతి ఒక్కటి మేము చేసుకుంటూ ముందుకు వస్తున్నాం. అంతేగాని ప్రజలు మీకన్నా మేము ఎక్కువ బటన్లు నొక్కేస్తామని ఓట్లేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారికి నేను ఈ సందర్భంగా సవినయంగా తెలుపుకుంటున్నాను. అభివృద్ధి చేస్తారని కూటమి ప్రభుత్వం కేంద్రంలో భారతీయ జనతా పార్టీ మోడీ గారి నాయకత్వంలో, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ప్రజలకి మంచి జరుగుతుందని నమ్మి ప్రో డెవలప్మెంట్, ప్రో వెల్ఫేర్ అనే ఆలోచనతోటి ముందుకొచ్చాం. దీపం పథకం గురించి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. అంటే ఫ్రీ గ్యాస్ జగన్మోహన్ రెడ్డి గారు రాలేదని, అందరికీ రాలేదని అనుకుంటే ఎట్లా? అక్టోబర్ 31వ తారీఖున గత సంవత్సరం దీపావళి రోజున ఇచ్చాపురంలో, శ్రీకాకుళం జిల్లాలో ఈ కార్యక్రమం ప్రారంభించి 4 నెలలకు ఒకసారి ఉచిత సిలిండరు ఎవరైతే తెల్ల రేషన్ కార్డులు ఉన్న మహిళలు ఉన్నారో వాళ్ళకి అందిస్తామని దీపం 2 పథకం కింద నామకరణం చేసి ప్రారంభించాం. మీలాగా మీ పార్టీ కార్యకర్తలకి రాలేదనో మీకు రాలేదనో మీరు ఇంత అలజడి సృష్టించాల్సిన అవసరం లేదు. లెక్కలున్నాయి, వాస్తవాలు ఉన్నాయి. మొదటి విడతలో నవంబర్ 1 నుంచి మార్చి 31వ తారీఖు వరకు ఈ పథకం ద్వారా 97,59,000 మంది వినియోగించుకున్నారు. 846 కోట్ల రూపాయలు మా ప్రభుత్వం రిలీజ్ చేసింది. రెండో విడత ఏప్రిల్ నుంచి ఈ రోజు వరకు 91,10,000 మందికి ఉచిత గ్యాస్ పథకం దీపం పథకం కింద అందించడం జరిగింది. డబ్బులు కూడా చెల్లించాం. 712 కోట్ల రూపాయల డబ్బులు చెల్లించాం. ఇదేదో పౌర సరఫరాల శాఖ నుంచో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీకు ఏదో లెక్కలు చెప్తుందని అనుమానం ఉంటే కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చే 3 సంస్థలు, ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ కానివ్వండి, భారత్ పెట్రోలియం కానివ్వండి, HPCL నుంచి కానివ్వండి, మీరు కావాలంటే వివరాలు తెప్పించుకోండి. ఇటువంటి ఆలోచనతో కలిగిన వ్యక్తి ప్రజల పక్షాన, రైతుల పక్షాన నిలబడుతున్నాం, ప్రశ్నిస్తున్నాం అని చెప్తున్నారు. అసలు ఏ మాత్రమైనా మీకు ఒక బాధ్యత ఉండుంటే 1674 కోట్ల రూపాయలు ధాన్యం కొనుగోలు చేసిన బకాయిలు ఎగ్గొట్టి ఎందుకు వెళ్ళిపోయారు మీరు? నేను ఛాలెంజ్ చేస్తున్నా పబ్లిక్ డిబేట్ కోసం. రైతుల కోసం మా కూటమి ప్రభుత్వం అందించిన సహాయం, నిలబడిన తీరు, మేము చూపించిన నాయకత్వం ఏ రోజైనా మీలో ఉండిందా? ఆ చిత్తశుద్ధి మీలో ఉండిందా?